అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress పార్టీ మంత్రులు జలకిచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఢిల్లీ హైకమాండ్ దగ్గరికి మంత్రులు పోయిర్రు, ముఖ్యమంత్రి Revanth Reddy పోయిండు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పోయిండు, ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మేడం పోయినారు. Congress పార్టీ పైన అసంతృప్తితో ఉన్నటువంటి లీడర్లు, అసహనంతో ఉన్నటువంటి లీడర్లు, కోపంతో ఉన్నటువంటి లీడర్లు, బాధతో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు లీడర్లు కూడా హైకమాండ్తో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అసలు ఢిల్లీలో ఏం జరిగింది? ముఖ్యమంత్రి Revanth Reddy పైన Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కంప్లైంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి ఏమని కంప్లైంట్ ఇవ్వచ్చు? అసలు హైకమాండ్ మంత్రులతోటి ఏం మాట్లాడి ఉండొచ్చు? మంత్రులు హైకమాండ్తో Revanth Reddy గురించి ఏమని చెప్పి ఉండొచ్చు? డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తాను. రైట్గా టాపిక్లోకి పోతే, నిన్న హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth Reddy తోటి ఇండివిజువల్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తారు. Not only Revanth Reddy, deputy సీఎంతో కూడా ఇండివిజువల్గా మాట్లాడినారు. Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతోటి ఇండివిజువల్గా ఒక్కొల్ల తర్వాత ఒక్కొక్కరిని పిలిచి మరి సీక్రెట్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిరు. అంటే ఒక మంత్రి తర్వాత ఇంకో మంత్రి, ఇంకో మంత్రి, అట్లా దాదాపు పదిహేను మంది మంత్రులతోటి హైకమాండ్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిరు. దాదాపు మంత్రులతో మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో చాలా మంది మంత్రులు Revanth Reddy పైన రకరకాల ఇష్యూస్ పైన కంప్లైంట్ రేజ్ చేసిరు అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. మరి ఏ ఇష్యూ పైన కంప్లైంట్ అయి ఉండొచ్చు? ఇట్లా కూడా చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఏ ఇష్యూ అంటే first Revanth Reddy language. Revanth Reddy language వల్ల ప్రభుత్వానికి చాలా డ్యామేజ్ అవుతుంది. Revanth Reddy కి ఎంత చెప్పినా వింటలేడు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఏమన్నా అంటే నేను మాస్ లీడర్, పబ్లిక్ నేను ఇట్లా మాట్లాడితేనే నన్ను మెచ్చుకుంటారు, పబ్లిక్ నేను ఇట్లా మాట్లాడితేనే నన్ను సూపర్ డూపర్ అంటారు, కాబట్టి నేను ఇట్టే మాట్లాడతా, నా లాంగ్వేజ్ అట్లనే ఉంటుంది అని చెప్పి రేవంత్ ఉల్టా మాకే చెప్తున్నాడు. మేము ఎన్నిసార్లు చెప్పినా Revanth Reddy వింటలేడు. Revanth Reddy వల్ల ప్రభుత్వానికి చాలా డ్యామేజ్ అవుతుంది. ఒకటి లాంగ్వేజు, రెండోది పొద్దుగాల లేస్తే kcr ని తిట్టడం. పొద్దుగాల లేస్తే kcr ని తిట్టడం వల్ల kcr కు పాజిటివ్ అవుతున్నది, ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది. అట్లనే ప్రభుత్వానికి చాలా ఇబ్బంది కూడా అవుతుంది. అంత పెద్ద మనిషి kcr ని పట్టుకొని Revanth Reddy వయసులో చిన్న ముఖ్యమంత్రి అవుడుతోట కళ్ళు నెత్తికెక్కినాయి తిడుతున్నాడు చూడు kcr ను, అది పద్ధతి కాదు కదా అని చెప్పి జనాలు కూడా అనుకుంటారు కదా. జనాలు అనుకునేటటువంటి ఒపీనియనే మంత్రులు హైకమాండ్ చెప్పే కార్యక్రమం చేసిరట. ఇగో Revanth Reddy ఇట్లా మాట్లాడడం ద్వారా, kcr ని తిట్టడం ద్వారా, kcr సాగు కోరుకోవడం ద్వారా జనాలు kcr కు సానుభూతిగా ఉన్నారు, kcr కు ఫేవర్గా ఉన్నారు, BRS కు ఫేవర్గా ఉన్నారు, Congress కి దూరం అయిపోతున్నారు, Congress తిడుతున్నారు, Revanth Reddy ని తిడుతున్నారు. కాబట్టి రెండు, ఒకటి లాంగ్వేజ్ కంట్రోల్ చేయాలి, రెండోది BRS పార్టీని విమర్శలు చేయడం, kcr ని విమర్శలు చేయడం తగ్గించాలి.
తగ్గించకపోతే ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది. ఇది మంత్రులు ఆల్మోస్ట్ చాలామంది మంత్రులు ఇట్లనే చెప్పిరట. అయితే హైకమాండ్కి Revanth Reddy లాంగ్వేజ్ కంట్రోల్ చెయ్యండి, మేము చెప్తే వింటలేడు, ఆ లాంగ్వేజ్ వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది, Revanth Reddy ఆ బూతుల వల్ల ఆ మాటల వల్ల రకరకాల డ్యామేజ్ అవుతుంది ప్రభుత్వానికి, అది కంట్రోల్ చేపియండి అని చెప్పి హైకమాండ్తో చెప్పేటటువంటి కార్యక్రమం చేసిన మంత్రులు అనేది వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇక కొంతమంది మంత్రులను పిలిచి హైకమాండ్ Revanth Reddy తో మీకు పంచాయతీ ఏందని అడిగిర్రట. ఇగో Revanth Reddy తోటి పలానా మంత్రికి పంచాయతీ అని అంటా ఉన్నారు, ఇగో Revanth Reddy మిమ్మల్ని పట్టించుకుంటలేడని, మీరు Revanth Reddy పైన మరలబడుతున్నారని, Revanth Reddy మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెడుతుండని, ఇట్లా రకరకాలుగా వినబడుతున్నటువంటి డిస్కషన్. ఇది నిజమా కాదా? Revanth Reddy కి మీకున్నటువంటి పంచాయతీ ఏంది? Revanth Reddy కి మీకున్నటువంటి కోపం ఏంది? మీకు ఎక్కడా చెడింది? ఇట్లా మంత్రులని అడుగు తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిరట. ఇక మంత్రులకు వాళ్ళకు ఉన్నటువంటి ఒపీనియన్, వాళ్ళ బాధ, వాళ్ళ కథ Revanth Reddy పైన కంప్లైంట్ ఇచ్చేటోళ్ళు ఇచ్చిరట. Revanth Reddy great, super duper, ఆయన అంత మంచి మనిషి లేడు, ఆయనే ముఖ్యమంత్రి ఉండాలి, ఆయన ఉంటేనే ప్రభుత్వం బాగుంటుందని చెప్పి చెప్పేటోళ్ళు కూడా చెప్పిరట. పాజిటివ్ ఉన్నారు, నెగిటివ్ చాలామంది ఉన్నారు. పాజిటివ్ పదిహేను మందిలో పాజిటివ్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటే సిక్స్టీ పర్సెంట్ నెగిటివ్ ఉన్నారట Revanth Reddy పైన. కారణం ఏంటంటే Revanth Reddy పట్టించుకోకపోవడం, Revanth Reddy ఇష్టం ఉన్నట్టు చేయడం, Revanth Reddy దుబారా ఖర్చు, వద్దన్న పనే చేయడం. ఇప్పుడు Revanth Reddy మెస్సీని తీసుకొచ్చి ఫుట్బాలు ఇక్కడ గ్రౌండ్లో ఆడిపిస్తుంటే చాలామంది మంత్రులు వద్దన్నారట. మెస్సీ ఫుట్బాల్ ఇక్కడ ఆడడం వలన Telangana కి ఏం లాభం, ఎందుకు అని చెప్పిరట. తర్వాత గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి పెట్టిండు, Telangana global summit two thousand forty seven, మేము లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొస్తామని చెప్పి రేవంత్ అన్న వంద కోట్లు ఖర్చు పెట్టి ఏదో గ్లోబల్ సమ్మిట్ పెడుతుంటే కూడా మంత్రులు కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉంటారు కదా. ఇప్పుడు బట్టి అన్న ఎక్స్పీరియన్స్, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎక్స్పీరియన్స్, వాళ్ళకి తెలుసు ఏది చేస్తే పాస్ అవుతుంది, ఏది చేస్తే ఫెయిల్ అవుతుంది అనేది వాళ్ళకి మినిమం తెలుసు కదా. ఎందుకంటే వాళ్ళు మంత్రులుగా పనిచేసారు గతంలో, సీనియర్ లీడర్లు, Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు, వాళ్ళకి తెలియదా? వాళ్ళు Revanth Reddy కి సలహాలు సూచనలు చేసినా Revanth Reddy పట్టించుకోలేదట. లేదు లేదు, గ్లోబల్ సమ్మిట్ పెట్టాల్సిందే, అమెరికా నుండి పెద్ద పెద్దోళ్ళు వస్తుర్రు, అమెరికా నుండి మల్టీనేషనల్ కంపెనీలు రాబోతున్నాయి, ట్రంప్ రాబోతున్నాడు, లేకపోతే దావోస్ నుండి రాబోతున్నారు, లేకపోతే రష్యా నుండి మొత్తం బయట నుండి రాబోతున్నారు అని చెప్పి రకరకాలుగా చెప్పేటటువంటి కార్యక్రమం చేసిందట. మంత్రులు చెప్పిరట అక్కడికే, వాళ్ళు రారు, వాళ్ళంతా బిజీ బిజీగా ఉంటారు, వాళ్ళు ఎందుకు వస్తారు ఇక్కడికి, అది కరెక్ట్ కాదు అని చెప్పినా కూడా వినలే రేవంత్ అన్న, పెట్టిండు గ్లోబల్ సమ్మిట్. మరి ఏం పెట్టుబడులు వచ్చినాయి అని చెప్పి రేవంత్ అన్న అడిగితే ఇప్పటిదాకా ఆయన చెప్పే పరిస్థితి లేదు. పోనీ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, పది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఎంఓయూలు కుదిరించుకున్నాం, అతి త్వరలో హైదరాబాద్కు పెద్ద పెద్ద కంపెనీలు రాబోతున్నాయి, రకరకాలుగా చెప్పిండు. మరి ఎటు పోయినాయి? ఇవాళ చాలా మంది మంత్రులను అడుగుతున్నారు, పెట్టుబడులు అన్నారు కదా ఏమైందని చెప్పి. మంత్రులు సమాధానం చెప్పలేకపోతున్నారు. వద్దన్న పని Revanth Reddy చేస్తున్నట్టు, ఇది మంత్రులకు నచ్చలేదు. మేము వద్దన్నా Revanth Reddy అదే పని చేస్తుండు. హెచ్సియుకు సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అడవి కూల్చేస్తుంటే మంత్రులు చాలా మంది వద్దన్నారట, ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది వద్దు అని అన్నారట. అన్న వినలే, జేసీబీలను పెట్టి చెట్లు కూల్చేసుడు, చెట్లు నరికిపించుడు గదే పని చేసిండు. పెద్ద పెద్ద లారీలు, జేసీబీలు, ట్రాక్టర్లు, మంత్రులు చెప్పినా వినలే.
ఆఖరికి మంత్రుల కోపం వచ్చింది. మీనాక్షి నటరాజన్ మేడంకి చెప్పారు. మీనాక్షి మేడం Revanth Reddy పైన కోప్పడ్డది. ఈ విషయం కూడా మంత్రులు చెప్పిరట. తర్వాత Revanth Reddy కి అన్ని ఇష్యూస్ పైన యో రైతు బంధు పంచాయతీ అవుతుంది, రుణమాఫీ పంచాయతీ ఇట్లా చెప్పినా రేవంత్ అన్న పట్టించుకుని లేదు. ఇవన్నీ కూడా మంత్రులకు నచ్చక అసలు నిజం చెప్తున్నా Revanth Reddy పైన రకరకాల కంప్లైంట్లు ఇచ్చారట. ఇది నేను చెప్తున్న మాట కాదు, Congress లో వినబడుతున్న చర్చ, Telangana రాష్ట్ర రాజకీయాలలో వినబడుతున్నటువంటి వ్యవహారం. రెండున్నర సంవత్సరాలలో ఒక్కసారి కూడా హైకమాండ్ ఇంత సీరియస్ మీటింగ్ పెట్టలే మంత్రులతోటి ముఖ్యమంత్రితోటి. ఫస్ట్ టైం అందరినీ కట్టకట్టుకుని రమ్మని చెప్పారు. ఒక్కొక్క మంత్రితోటి ఇండివిజువల్గా మాట్లాడిరట. మంత్రులను ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిలిపించుకొని వాళ్ళ గురించి రిపోర్ట్ తెలుసుకున్నారట హైకమాండ్. ఇగో నీ పైన ఇంత నెగిటివిటీ ఉంది, నీ పైన ఇన్ని ఆరోపణలు ఉన్నాయి, ఈ అన్ని ఆరోపణలు పోకపోతే మంత్రి పదవి నుండి ఊడబిక్తాం, తీసేస్తాం, జాగ్రత్తగా ఉండండి అని మంత్రులను హెచ్చరించారట హైకమాండ్. ఇక ముఖ్యమంత్రి Revanth Reddy ఆయన ఇక ఇండివిజువల్గా మాట్లాడిరట. మంత్రుల దగ్గర మొత్తం రిపోర్ట్ తెలుసుకొని, మంత్రుల ఒపీనియన్ అంతా తెలుసుకొని Revanth Reddy ఫిట్టా అన్ఫిట్టా, ముఖ్యమంత్రిగా ఉండొచ్చా ఉండొద్దా Revanth Reddy అన్ని మంత్రులను అడిగిరట. మంత్రులు చెప్పేటోళ్ళు అన్నీ చెప్పిర్రు. Revanth Reddy పైన ఏం చెప్పాలి, ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఏం కథ అన్నీ చెప్తారు కదా. కొంతమంది మంత్రులు అయితే ముఖ్యమంత్రి Revanth Reddy ఆంధ్ర వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇస్తున్నాడు, చంద్రబాబు నాయుడు మనుషులకే కాంట్రాక్ట్ ఇస్తున్నాడు, చంద్రబాబు నాయుడు మనుషులకే Revanth Reddy బాగా ఫేవర్ చేస్తున్నాడని కూడా కొంతమంది మంత్రులు చెప్పిరట. ఇప్పుడు అందరూ Revanth Reddy కి పాజిటివ్ ఉండాలని ఉండదు. సీనియర్ లీడర్లు ఉంటారు, సీనియర్ మంత్రులు ఉంటారు, వాళ్ళకి తెలుసు కదా ఏం చెప్పాలో ఏం జరుగుతుందో. Revanth Reddy ఏం బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాదు. Revanth Reddy ఆయన టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, జెడ్పీటీసీ స్థాయి నుండి ఎదిగినటువంటి వ్యక్తి, నేను కాదంటలేను. కానీ మొత్తం గతంలో మంత్రిగా పనిచేసేటటువంటి వ్యక్తి కాదు, అడ్మినిస్ట్రేషన్ అంతా తెలియదు కదా, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు. అన్ని విషయాలలో Revanth Reddy ఓకే, సరే ఆయన చెప్పినట్టు మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కువ సీట్లు గెలవడానికి ఆయనే కారణం అనుకోనియండి, నవీన్ యాదవ్ గెలవడానికి కారణం అనుకోనియండి, సర్పంచ్ ఎన్నికల కారణం అనుకోనియండి, కానీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ కదా. ఇవాళ Revanth Reddy పైన Telangana జనం పొట్టు పొట్టు విమర్శిస్తున్నారు, Revanth Reddy ని తిడుతున్నారు. కారణం ఏంది? అడ్మినిస్ట్రేషన్ చక్కగా లేదు, మంత్రులను హ్యాండిల్ చేసే పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలను హ్యాండిల్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి అంత ఫెయిల్యూరే కదా. ఈ అడ్మినిస్ట్రేషన్ విషయంలో Revanth Reddy ఫెయిల్. ఇది మంత్రులకు కూడా నచ్చలేదు. మంత్రులకు కూడా నచ్చక Revanth Reddy కి ఇష్టం ఉన్న వాళ్ళకే పోస్టింగ్లు, Revanth Reddy కి ఇష్టం ఉన్న వాళ్ళకే కొత్త కొత్త పదవులు, అన్ని కొత్త కొత్త హైడ్రా పెట్టడం. చాలామంది మంత్రులు హైడ్రా వద్దన్నారట, పంచాయతీ అవుతుంది, ప్రభుత్వానికి నష్టం కలుగుతుంది అంటే అన్న వినలే. హైకమాండ్ కూడా హైడ్రా వద్దంటే కూడా అన్న వినలే. సార్ హైడ్రా వల్ల ఇంత లాభం అంత లాభం అని హైకమాండ్ కూడా కన్విన్స్ చేసిండు. ఇలా హైడ్రా వల్ల నష్టమే కదా, జనాలందరూ రోడ్ల మీదకి వచ్చి హైడ్రా వల్ల మేము ఓటేయమంటున్నారు. ఇప్పుడు జిహెచ్ఎంసీ తెలుస్తుంది, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నిక Revanth Reddy కి అర్థమవుతుంది, ఎంతమంది Congress ఓటేస్తారు, ఎంతమంది కార్పొరేటర్ గెలుస్తారు Congress కి సంబంధించి అనేది మొత్తం బయటపడుతుంది. కాబట్టి Revanth Reddy పైన మంత్రులు రకరకాల కంప్లైంట్లు ఇచ్చిరట. దీంట్లో ఇంకో అంశం ఏంటంటే Revanth Reddy తోటి దాదాపు హైకమాండ్ ఇరవై ఐదు నిమిషాల పాటు ఇరవై ఐదు నిమిషాల పాటు భేటీ అయ్యారు. అంటే ఇండివిజువల్ భేటీ, అంటే మంత్రులు ఎవరు ఎవరు లేకుండా ఇండివిజువల్గా కలిసిరు. ఇండివిజువల్గా కలిసి Revanth Reddy తో మాట్లాడిరట. ఈ మంత్రులు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ పైన, తర్వాత మంత్రులకు సంబంధించిన ఒపీనియన్ పైన Revanth Reddy క్లాస్ బీకిర్ అనే చర్చ కూడా ఉంది. ఇక ప్రభుత్వం పైన ఇంత డ్యామేజ్ ఉంది, ప్రభుత్వానికి ఇంత వ్యతిరేకత ఉంది, జనాలందరూ ప్రభుత్వాన్ని తిడుతుర్రు, ఇగో మంత్రులు కూడా నీ పైన ఇగో గిట్లున్నారు. అంటే మంత్రుల పేర్లు చెప్పకపోవచ్చు కానీ ఇగో మంత్రులు ఇంత శాతం మంత్రులు, ఇంతమంది మంత్రులు నీ పైన కోప్పడుతున్నారు, నీ మీద ఇట్లా వ్యతిరేకంగా ఉన్నారు, ఆ వ్యతిరేకత నువ్వు ఒడగొట్టుకోవాలి, మంత్రులతో కలిసి పనిచేయి, మంత్రులు చెప్పినట్టు విను, ఇష్టానుసారంగా వ్యవహరించకు, లాంగ్వేజ్ కంట్రోల్ చేసుకో, బూతులు మాట్లాడకు, ఊకే kcr ని తిట్టకు, ఆయన తిట్టడం వల్ల ప్రభుత్వమే డ్యామేజ్ అవుతుంది, ఓడిపోయినని పట్టుకొని గిన్నిసార్లు తిట్టడం ఏంది అని జనాలే అనుకుంటారు, కానీ తిట్టకు, విమర్శన చేయి పాలసీ ప్రకారం, కానీ వ్యక్తిగతంగా తిట్టకు అని చెప్పి Revanth Reddy కి హైకమాండ్ కూడా చెప్పిరట. ఇదంతా హైకమాండ్కి ఏంటో తెలుసు, మంత్రులు చెప్తేనే. మంత్రులు నచ్చలేదు Revanth Reddy వ్యవహారం, మంత్రులు చెప్తున్నారు హైకమాండ్కి, హైకమాండ్ Revanth Reddy కి చెప్పారు అంతే. అయితే దీంట్లో రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్, ఖర్గే మంత్రులు అందరూ కూర్చొని మాట్లాడుతున్నారు. నేను నిన్న ఒక ఫోటో చూపించిన మీకు. మాట్లాడుతున్న క్రమంలో సీతక్కతోటి రాహుల్ గాంధీ చెప్పిండట, ఏమని? సీతక్క గారు మేడారం జాతరకు నన్ను ఎందుకు పిలవలే అని అడిగిండట రాహుల్ గాంధీ సీతక్కతోటి. సీతక్క ఏం ఆన్సర్ ఇవ్వలేకపోయిందట, ఏం చెప్పలేకపోయింది. అప్పుడు రాహుల్ గాంధీ ఏం చెప్తలేరు ఎందుకు అంటే, సార్ అంటే మేము పిలిస్తే మీరు రారనుకున్నాం, మీరు బిజీగా ఉంటారు కదా రారనుకున్నాం అంటే, పిలుస్తేనే కదా వస్తారా రారా తెలిసేది అని రాహుల్ గాంధీ అన్నాడట. అన్నప్పుడు నెక్స్ట్ టైం ఖచ్చితంగా పిలుస్తాం సార్ అని చెప్పి సీతక్క అన్నదట. ఖర్గే అన్నాడట, మమ్మల్ని పిలిస్తే మేము వస్తుండే కదా, మాకు కూడా రావాలనే ఉంటుంది, అమ్మవారిని దర్శించుకోవాలనే ఉంటుందని ఖర్గే చెప్పిండట. నవ్వుకుంటూనే మాట్లాడుకున్నారట. ఇక సీతక్క వరంగల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, వరంగల్కి సంబంధించిన మంత్రులు మస్తు హ్యాపీ. ఎందుకు మేడారం జాతర గురించి రాహుల్ గాంధీ మాట్లాడిండు అని చెప్పి, మేడారం జాతర గురించి రాహుల్ గాంధీ తీసిండు అని చెప్పి మామూలు హ్యాపీ కాదు. ఇక ఈ విధంగా నిన్న జరిగిందట సంఘటన. ఇక Revanth Reddy ఇరవై ఐదు నిమిషాల పాటు మాట్లాడిరట, అన్ని విషయాల్లో కంట్రోల్ కావాలి అని చెప్పిరట. తర్వాత మంత్రులు ఇంతమంది నీ పైన కోపంగా ఉన్నారు, ఈ మంత్రులందరూ నీ పైన కంప్లైంట్లు ఇచ్చారు, ఇవన్నీ నువ్వు ఖచ్చితంగా సార్ట్అవుట్ చేసుకోవాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. నీకు మంత్రుల పైన కోపం ఉంటే మంత్రులు ఎవరైనా మిస్టేక్ చేస్తే నువ్వు యాక్షన్ తీసుకోకు, మహేష్ కుమార్ గౌడ్కి చెప్పు పీసీసీకి, లేకపోతే మీనాక్షి నటరాజన్కి చెప్పని Revanth Reddy కి చెప్పిరట. తర్వాత ఏమైనా నిర్ణయాలు తీసుకున్నా మీనాక్షికి చెప్పే తీసుకో అని కూడా ముఖ్యమంత్రి Revanth Reddy తో చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఓవరాల్గా మొత్తానికైతే Revanth Reddy కి క్లాస్ బీకిరు హైకమాండ్, గట్టిగానే క్లాస్ ఇచ్చిరట. మంత్రులు Revanth Reddy కి జలకిచ్చారు. ఎట్లా జలకి తెలుసా? ఇక్కడేమో మా రేవంత్ అన్న మా రేవంత్ అన్న అని అక్కడ వెనక రేవంత్ అన్న పైన కంప్లైంట్ ఇచ్చిరట మంత్రులు. అందుకే రేవంత్ అన్న హైకమాండ్ అడిగిరట, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో BRS పార్టీ ఏడు వందల ఎనభై ఒక వార్డు ఎట్లా గెలిచిర్రు, సర్పంచ్ ఎన్నికలో ఐదు వేల పైచిలకు సీట్లు ఎట్లా గెలిచిర్రు, ఇవన్నీ అడిగితే రేవంత్ అన్న హైకమాండ్ చెప్పిండట కదా, నేను గట్టిగానే ఫైట్ చేసిన సార్, మంత్రులు ఫెయిల్ అయ్యారు, మంత్రులు గట్టిగా పని చేయలేదు, నేనేం చేయాలి, మంత్రులకు చెప్పిన, ఫోన్లు చేసినా, వీడియో కాన్ఫరెన్స్ చేసినా, వాళ్ళని పిలిపించి మరి చెప్పినా వాళ్ళు వినలే, నేనేం చేయాలి. ఇది రేవంత్ అన్న వర్షన్.
ఇక అక్కడ రేవంత్ అన్న మంత్రుల పైన కంప్లైంట్ ఇచ్చారు. అంటే గెలిచే కాడేమో రేవంత్ అన్న ఖాతాలో, ఓడిపోయేటి అన్నీ ఏమో మంత్రుల ఖాతాలో. అది కూడా మంత్రులకు నచ్చలేదు. అంటే ఎత్తున్న కాడేమో రేవంత్ అని ఉంటాడు, బాగా వంపున్న కాడేమో మంత్రులను పెడతారు ఖాతం. ఇది మంత్రులకు అస్సలు నచ్చలేదు. తర్వాత రేవంత్ అన్న పెత్తనం, రేవంత్ అన్న ఒక్కడే కాదు వాళ్ళ కుటుంబ సభ్యుల పెత్తనం, తర్వాత రేవంత్ అన్న వెనకాల ఉన్నటువంటి ఒక బ్యాచ్ పెత్తనం, ఇదంతా నచ్చలేదు మంత్రులకు. వాళ్ళకి నచ్చదు అఫ్కోర్స్, ఎందుకంటే Congress పార్టీలో సీనియర్ లీడర్లు ఉంటారు, పార్టీ కోసం ఎల్లప్పుడూ కష్టపడేటటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళకు ఇష్టం ఉండదు ఇదంతా. ఏదో పక్క పార్టీలోకి వచ్చి అరాచకమైంది అనుకుంటారు. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి BRS నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన మంత్రి పదవి. జూపల్లి ఏడికెళ్ళి వచ్చిండు, వివేక్ వెంకటస్వామి ఏడికెళ్ళి వచ్చిండు, వీళ్ళందరూ ఏడికెళ్ళి వచ్చిండు, వీళ్ళకి ఏం పదవి ఇచ్చారు, వీళ్ళకి మంత్రి పదవులు ఏంది, ఏ పార్టీలకి వెళ్ళి వచ్చారు వీళ్ళంతా? ఓ టీడీపీ నుండి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వైసీపీ నుండి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ మంత్రి పదవులు, కీలకమైనటువంటి పదవులు ఎందుకు? కారణమేంది? ఇది వ్యవసాయ శాఖకు సలహాదారుడు పోస్ట్ ఇచ్చింది ఎవరికి? ఆయన పోచారం శ్రీనివాసరెడ్డికి. ఆయన BRS నుండి Congress కి వచ్చినటువంటి ఎమ్మెల్యే, బాన్సువాడ ఎమ్మెల్యే. ఇవన్నీ మంత్రులకు నచ్చలేదు. వీళ్ళకి మంత్రి పదవులు ఇచ్చుడేందని చెప్పి కీలక శాఖలు మళ్ళా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఎంత ఎంత అద్భుతమైనటువంటి శాఖ, ఎంత అద్భుతమైన శాఖ ఆయనకి ఇచ్చింది. జూపల్లికి ఏ శాఖ ఇచ్చింది? ఎడికెళ్ళి వచ్చారు వీళ్ళంతా? వివేక్ వెంకటస్వామికి ఏ శాఖ ఇచ్చారు? ఎడికెళ్ళి వచ్చారు వీళ్ళంతా? ఏ పార్టీకి వెళ్ళి వచ్చారు? ఇవన్నీ BRS వాళ్ళకి నచ్చ ఖచ్చితంగా ఇవన్నీ సారీ ఇవన్నీ ఒరిజినల్ Congress పార్టీ లీడర్లకు నచ్చదు కదా. ఒరిజినల్ Congress ఎవరైతే పనిచేసిరో, ప్రభుత్వ ఆ Congress అధికారంలోకి రావడానికి ఎవరైతే పనిచేసిరో వాళ్ళకి కదా రావాల్సింది పదవులు. పాత రోజులు వేరే పార్టీ జెండా మోసి, కొత్త రోజులలో ఇంకో పార్టీ జెండా మోసేటోళ్ళు కాదు కదా పదవులు. ఇది Congress పార్టీ ఒరిజినల్ లీడర్ల వర్షన్. కొంతమంది లీడర్లు Revanth Reddy వల్ల సఫర్ అవుతున్నారని కూడా మంత్రులు చెప్పిరట హైకమాండ్కి. ఇవన్నీ వినబడుతున్నటువంటి చర్చ. ఏది ఏమైనా Revanth Reddy కి హైకమాండ్ గట్టిగానే క్లాస్ ఇచ్చిరనే చర్చ ఉంది. ఇవన్నీ బుడగొట్టుకోవాలి, ఈ వ్యతిరేకత పోవాలి, మంత్రులతో కలిసి పనిచేయాలి, మంత్రులు చెప్పినట్టు వినండి, మీరందరూ కూడా మీనాక్షి చెప్పినట్టు వినాలి, ఇది హైకమాండ్ చెప్పిరట. నిన్న పొద్దు నుండి సాయంత్రం దాకా కంప్లీట్ ఢిల్లీ హైకమాండ్ వీళ్ళతో మాట్లాడిర్రు. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డితో మాట్లాడిండు, సీతక్కతో మాట్లాడిండట, తర్వాత భట్టి విక్రమార్కతో మాట్లాడిండట, ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడిండట. తర్వాత రాహుల్ గాంధీ వేరే దగ్గరికి వెళ్ళిపోయిండు, ఆయన పైనకి ఆయన వెళ్ళిపోయిండు. ఎందుకంటే ఆయనకు చాలా కీలకమైనటువంటి పనులు ఉంటాయి కదా, ఆయన అగ్రనాయకుడు కథ ఎట్లుంటుంది, ఆయన షెడ్యూల్స్ ఉంటాయి, ఆయన వెళ్ళిపోయిండు. ఖర్గే, కేసీ వేణుగోపాల్ మాత్రం మంత్రులతోటి, ముఖ్యమంత్రితోటి, తర్వాత మీనాక్షి నటరాజన్తో మాట్లాడిరు అనేది ఒక చర్చ. అయితే దీంట్లో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా, మీనాక్షి నటరాజన్ మంత్రుల ముందు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ముందు, హైకమాండ్ ముందు మాట్లాడిందని ఒక చర్చ ఉంది, వినబడుతున్న చర్చ. మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీలో ఏం మాట్లాడిర్రు, ఢిల్లీలో ఏమని చెప్పారు వీళ్ళందరి ముందు, నేను చెప్పినా వీళ్ళు వినలేదు, నేను చెప్పినా వీళ్ళు పట్టించుకుంటలేరు అని చెప్పి మీనాక్షి నటరాజన్ డైరెక్ట్ హైకమాండ్ ముందు మంత్రులకు క్లాస్ బి కిందనే చర్చ కూడా ఉంది. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తా ఏం జరిగింది ఏందనేది, నేను కొంత తెలుసుకునే కార్యక్రమం కూడా చేస్తున్నా. సో మొత్తానికి హైకమాండ్ Revanth Reddy కి షాక్ ఇచ్చిర్రు, మంత్రులు జలకిచ్చిర్రు. చాలామంది మంత్రులు Revanth Reddy పైన కంప్లైంట్ ఇచ్చిరట, రకరకాల ఇష్యూస్ పైన మాకు నచ్చలేవు అని చెప్పిరట, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పిరట. Revanth Reddy లాంగ్వేజ్ కంట్రోల్ చేయాలని హైకమాండ్ చెప్పిరు. హైకమాండ్ Revanth Reddy కూడా చెప్పిరు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ముఖ్యమంత్రి లెక్క మాట్లాడాలి, మీ మాటల వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుందట మంత్రులు అంటుర్రు, సో మీరు సైలెన్స్ ఉండండి అని చెప్పి మంచిగా మాట్లాడండి అని చెప్పి హైకమాండ్ చెప్పిరు అనేది ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.